రైట్, ఆత్మహత్యాయత్నం చేసిన సింగర్ కల్పనకి హాస్పిటల్లో చికిత్స కొనసాగుతోంది. స్పృహలోకి వచ్చిన కల్పన ప్రాణాపాయం లేదన్నారు వైద్యులు. ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు కల్పన. నిజాంపేటలో నివాసం ఉంటున్న కల్పన దంపతులు 2 రోజులుగా డోర్ క్లోజ్ చేసి ఉండటంతో పోలీసులు సాయంతో డోర్లు ఓపెన్ చేశారు స్థానికులు. అపస్మారక స్థితిలో ఉన్న కల్పనని ఆసుపత్రికి తరలించారు. కల్పన భర్త ప్రసాద్ చెన్నైలో ఉంటూ ఉండటంతో నిజాంపేటలోని ఇంట్లో ఒంటరిగా ఉంటుందామె. ఆత్మహత్య ఘటన నేపథ్యంలో కల్పన భర్త ప్రసాద్ ని పోలీసులు విచారిస్తున్నారు. Hyderabad Nizampet road Vertex Privilege Villas లో ఉంటున్న కల్పన నిద్ర మాత్రలు ఎక్కువ సంఖ్యలో మింగి ఆత్మహత్య యత్నం చేసింది. 2 రోజులైనా ఇంటి తలుపులు తీయకపోవడంతో స్థానికులకి అనుమానం వచ్చింది. ముందుగా చెన్నైలో ఉన్న కల్పన భర్త ప్రసాద్ కి, ఆ తర్వాత లోకల్ పోలీసులకి సమాచారం ఇచ్చారు. పోలీసులు ఇంట్లోకి వెళ్లేసరికి గాఢ నిద్రలో ఉన్నారు కల్పన. అపస్మారక స్థితిలో ఉన్న ఆమెని వీల్ చైర్ లో ఆసుపత్రికి తరలించారు. హాస్పిటల్ దగ్గర నుంచి మా కరెస్పాండెంట్ అనిల్ మరిన్ని వివరాలు అందిస్తారు.
ప్రముఖ సింగర్ కల్పన ఆత్మహత్యాయత్నం ఇప్పుడు టాలీవుడ్లో కలకలం రేపుతుంది. నిజాంపేటలో నివాసం ఉండే కల్పన 2 రోజులుగా ఆవిడ తలుపు తీయకపోవడంతో సెక్యూరిటీ సిబ్బందికి అనుమానం వచ్చి అసోసియేషన్ సభ్యులకి సమాచారం అందించారు. అసోసియేషన్ సభ్యులు ఆమెని కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేయగా ఆమె నుంచి ఎటువంటి రెస్పాన్స్ రాకపోవడంతో ఆమె భర్త ప్రసాద్కి సమాచారం అందించారు. చెన్నైలో ఉన్న ప్రసాద్ కూడా కల్పనకు ఫోన్ చేసి కాల్ చేసే ప్రయత్నం చేయగా ఎటువంటి రెస్పాన్స్ రాకపోవడంతో వెంటనే అసోసియేషన్ సభ్యులు పెట్రోలింగ్ పోలీసులకు సమాచారం అందించారు. పెట్రోలింగ్ పోలీసులు స్థానికులతో సహాయంతో డోర్ను ఓపెన్ చేసి చూడగా కల్పన అచేతనమైన పరిస్థితుల్లో కనిపించారు. దీంతో ఆవిడ్ని ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్కి తరలించారు. ప్రస్తుతం ఆవిడ ఐసీయూలో చికిత్స పొందుతున్నారు. అయితే ప్రస్తుతం అవుట్ ఆఫ్ డేంజర్ అని వైద్యులు చెప్తుండగా, అయితే అసలు ఆత్మహత్య కారణానికి ఏంటి అనే దాని మీద పోలీసులు విచారణ జరుపుతున్నారు. ఆమె భర్త ప్రసాద్ని అదుపులోకి తీసుకుని విచారణ జరుపుతున్నారు. ప్రస్తుతం అవుట్ ఆఫ్ డేంజర్లో ఉన్న కల్పన అసలు ఆత్మహత్య కారణానికి ఎందుకు దారితీస్తుందనే దాని మీద చాలా అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. కెమెరా పర్సన్ శ్రీకాంత్, అనిల్, TV9 Hyderabad.
Tollywood లో అత్యంత పాపులర్ సింగర్లో కల్పన ఒకరు. మధురమైన గాత్రంతో ఎన్నో సూపర్ హిట్ సాంగ్స్ పాడి శ్రోతల్ని మైమర్పించింది. రీసెంట్ గా ఓ ఈవెంట్ లో కూడా పాల్గొన్నారు ఆమె. ఆల్ ఆఫ్ సడన్ కల్పన ఎందుకు సూసైడ్ అటెంప్ట్ చేసిందన్నది మిస్టరీగా మారింది. ఇక కల్పన సూసైడ్ అటెంప్ట్ చేసిందన్న సమాచారంతో తోటి సింగర్స్ ఒక్కొక్కరుగా హాస్పిటల్ కి చేరుకుంటున్నారు. వ్యక్తిగత ఇబ్బందుల ఇంకేమైనా కారణాలున్నాయా? కల్పన హైదరాబాద్ లో ఉంటే భర్త ప్రసాద్ చెన్నైలో ఎందుకుంటున్నారు? రోజులుగా అసలు కల్పనకి ప్రసాద్ ఫోన్ ఎందుకు చేయలేదు? స్థానికులు సమాచారం ఇచ్చేదాకా భర్తకి తెలియకుండా ఉంటుందా? ఇలా ఎన్నో ప్రశ్నలకి సమాధానం తెలియాల్సి ఉంది.